ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, నేను మీ Monika. Welcome to Front Line Factor. Issues divert చేయడానికి పాకిస్తాన్ ప్రధాని Shehbaz Sherif కొత్త రాగం అందుకున్నట్టు యునైటెడ్ నేషన్స్లో మాట్లాడిన సీన్స్ చూస్తే అర్థమవుతుంది. ద్వేషపూరిత ప్రసంగాలకు ఏ వ్యక్తిపైన లేదా ఏదైనా మతం మీద హింసకు తావు ఉండకూడదు అని భారత హిందుత్వ అతివాదం, ద్వేషపూరిత భావజాలం మొత్తం ప్రపంచానికే డేంజర్ అని మాట్లాడారు షరీఫ్. అంతేకాదు, ఎప్పట్లాగానే కశ్మీర్ గురించి కూడా ప్రస్తావించారు. తాను కశ్మీరీ ప్రజలకు అండగా నిలుస్తానని, పాకిస్తాన్ కూడా వారితో అండగా ఉంటుందని, త్వరలో ఒకరోజు కశ్మీర్లో భారతదేశ పెత్తనం ఆగిపోతుందని హామీ కూడా ఇస్తున్నారు. పాక్ పీఎం నోటి నుంచి వచ్చిన ఈ మాటలను చూసిన వాళ్ళు అసలు ఇది నోరా మరి ఇంకొకటా అన్నట్టుగా ఫైర్ అవుతున్నారు. ఎందుకు అంటే సొంత దేశంలో బలూచిస్తాన్ వాసుల్ని పీడించుకు తినడం, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో మానవ హక్కుల ఉల్లంఘనలు, ఉగ్రవాదులందరికీ షెల్టర్ ఇవ్వడం, వాళ్ళ అంత్యక్రియల్లో బహిరంగంగా పాల్గొనడం, ఇవన్నీ చూసిన వాళ్ళకి పాక్ పీఎం ఏం జవాబు చెప్తారు? వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రకు వెళ్ళింది అన్నట్టు ఆయన వ్యవహారం ఉంది అంటున్నారు. ఈ విషయం మీదే అదే ఐక్యరాజ్య సమితి వేదికగా భారత్ ఘాటుగానే తిప్పికొట్టింది. భారత ప్రతినిధి పెటల్ గెహ్లట్ పాక్ ప్రధానిని కార్నర్ చేశారు. అసలు పాకిస్తాన్ ఏ మంచి పని చేసింది అని భారత్ ప్రతినిధి కౌంటర్ ఇచ్చారు. పాక్ ప్రసంగానికి సమాధానం ఇచ్చే హక్కు భారత్ వినియోగించుకుంటూ పాకిస్తాన్ను తీవ్రంగా విమర్శించడం జరిగింది గెహ్లట్. సభలో పాకిస్తాన్ ప్రధానమంత్రి అసంబద్ధ డ్రామా ప్రదర్శించాడని, తమ విదేశాంగ విధానంలో కీలకమైన ఉగ్రవాదాన్ని కీర్తించారని గుర్తు చేశారు. టెర్రరిజంలో పాకిస్తాన్ రికార్డ్ ఎప్పటికీ చెరిగిపోదని, ప్రపంచానికి ఉగ్రవాదులను ఎక్స్పోర్ట్ చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఉగ్రవాదులకు పాకిస్తాన్ ఎలా ఆశ్రయం కల్పించిందో ఒసామా బిన్ లాడెన్ విషయాన్ని ప్రస్తావించారు. ఉగ్రవాదం మీద యుద్ధంలో భాగస్వామిగా నటిస్తూనే దశాబ్దం పాటు ఒసామా బిన్ లాడెన్కు షెల్టర్ ఇచ్చారు అన్నారు. దశాబ్దాలుగా తాము టెర్రర్ క్యాంపు నిర్వహిస్తున్నామని ఆ దేశ మంత్రులు ఇటీవలే అంగీకరించారని, పైగా ఆపరేషన్ సింధూర్ అటాక్స్లో హతమైన ఉగ్రవాదుల అంత్యక్రియలకు పాక్ ఆర్మీ అధికారులు హాజరయ్యారని గుర్తు చేశారు. అది మర్చిపోయి ఇప్పుడు Shehbaz Sherif కొత్తగా మొదలు పెట్టారని అంటున్నారు. The resistance front వంటి టెర్రర్ గ్రూపులను పాకిస్తానే కాపాడుతుందని భారత్ ఆరోపణలు కూడా చేసింది. ఆపరేషన్ సింధూర్ టైంలో పాక్లో ధ్వంసమైన రన్వేలు విక్టరీలా కనిపిస్తే పాక్ ఎంజాయ్ చేయొచ్చు అని సెటైర్ వేశారు పెటల్ గెహ్లట్. సో భారత్ను ఏమీ చేయలేక పొలిటికల్గా దెప్పిపొడవడం తప్ప యుఎన్లో పాక్ పీఎం Shehbaz Sherif చేసిందేమీ లేదు అనే విమర్శలు మాత్రం వెల్లువెత్తుతున్నాయి. సో పాకిస్తాన్కి ఇండియాకి మధ్య జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది? పాకిస్తాన్ ఎప్పుడు ఇలాగే అనిపిస్తుందా? సో చూసుకోండి. Thanks for watching.